హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎర్రటి అరటిపండు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో తెలుసా? ఎర్ర అరటిపండు అనేది ఒక ప్రత్యేకమైన అరటిపండు. ఇది సాధారణ పసుపు అరటిపండు కంటే కొంచెం చిన్నగా, మందంగా ఉంటుంది. దీని తొక్క ఎరుపు రంగులో ఉంటుంది. లోపల గుజ్జు లేత గులాబీ లేదా క్రీమ్ రంగులో ఉంటుంది. ఎర్ర అరటిపండు తీపి రుచిని కలిగి ఉంటుంది. కొంచెం రాస్బెర్రీ రుచిని కూడా కలిగి ఉంటుంది. ఎర్ర అరటిపండులో potassium, vitamin C, vitamin B6, fibre, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి సాధారణ అరటి పండ్ల కంటే కొన్ని యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా కలిగి ఉంటాయి. అయితే ఎర్ర అరటి పండుతో ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాం. పొటాషియం అధికంగా ఉండడం వల్ల రక్తపోటు నియంత్రించడంలో సహాయపడుతుంది. తద్వారా గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. బీటా కెరోటిన్, లూటిన్ వంటి కెరోటినాయిడ్లు కంటి ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఫైబర్ అధికంగా ఉండడం వల్ల జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది. విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. సహజ చక్కెరలు తక్షణ శక్తిని అందిస్తాయి. ఫైబర్ కడుపు నిండిన భావన కలిగిస్తుంది. దీనివల్ల బరువు నియంత్రణలో ఉంటుంది. రక్తహీనతను తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఎరుపు రంగు అరటిపండులో విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది శరీరంలో హిమోగ్లోబిన్ శాతాన్ని గణనీయంగా పెంచుతుంది. ఇది కాకుండా విటమిన్ B6 కూడా ఈ పండు తినడం ద్వారా శరీరానికి లభిస్తుంది. రక్తహీనత లోపాన్ని అధిగమించడానికి విటమిన్ B6 సహాయపడుతుంది. గుండె ధమనుల్లో రక్తం గడ్డకట్టకుండా చూస్తుంది. ఎర్రటి అరటిపండులో ఖనిజాలు, విటమిన్లు, ఫైబర్ పదార్థాలు, కార్బోహైడ్రేట్లు అధికంగా ఉంటాయి. ఈ పండులో ఉండే బీటా కెరోటిన్ గుండె ధమనుల్లో రక్తం గడ్డకట్టకుండా చూస్తుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఎరుపు రంగు అరటిపండు తినడం వల్ల క్యాన్సర్, గుండె సంబంధిత వ్యాధులు దరిచేరకుండా ఉంటాయి. కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా ఎర్ర అరటిలోని పొటాషియం తోడ్పడుతుంది.